రేవంత్ రెడ్డి గారు కుల సర్వేకు శ్రీకారం చుట్టినారు. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి చెందింది. మీకు చాతకాలే, మీరు చేయలేకపోయినారు, మీరు అభివృద్ధి చేయలేకపోయినారు, సంక్షేమం ఇవ్వలేకపోయినారు. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు, అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు తెలియదా? కాళేశ్వరం గాని మేడిగడ్డ గాని మీకు లక్షల కోట్లు దోచిపెట్టిందన్న విషయం ప్రజలకి తెలుసు. ఈనాడు మీరు అంటగాగుతున్న బీజేపీ నాయకులు నడ్డా గారు ఆనాడు రాష్ట్రానికి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎం లాగా మారిందని అన్న మాటలు మీరు మర్చిపోయినారా? ఇలా లోపాయకర ఒప్పందంలోకి వచ్చినారు. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేసినారు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసినారు. లోపాయకారు చీకటి సంసారం చేస్తా ఉన్నారు మీరు. ఇవాళ మీరు అవినీతి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటది. ఈ రాష్ట్ర సంపదని కేసీఆర్ కుటుంబం ఏ రకంగా కుల్లగొట్టిందో ప్రజలు తెలుసుకునే మీకు ఇంటికి పంపినారు. మీ కర్రీ కర్రీ వాత పెట్టినా కేటీఆర్ గారికి మాత్రం ఎక్కడ అహంకారం తగ్గినట్టు కనబట్లే. అదే అహంకార ధోరణితో వ్యవహరిస్తా ఉన్నారు. అహంకారం నిండింది కాబట్టే గవర్నర్ని విమర్శిస్తా ఉన్నారు, గవర్నర్ వ్యవస్థను కించపరుస్తా ఉన్నారు. అహంకారం నిండుగా ఉంది కాబట్టే స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నారు. స్థాయి అనేది ప్రజలు ఎన్నుకొని ఇచ్చినటువంటి అంశం. స్టేచర్ అనేది నీకు ఏం స్టేచర్ ఉంది, ఏం స్థాయి ఉంది నీకు? ఈ రాష్ట్రాన్ని మందులో దిగబెట్టినటువంటి ఘనత మీ పదేళ్ల పాలన. మత్తు పదార్థాలకి లోను చేసినటువంటి ఘనత, యువతని ఆ తప్పుదోర పట్టించిన ఘనత నీ ప్రభుత్వానికి. ఇలా దుబాయ్ దుబాయ్లో చనిపోయినటువంటి వ్యక్తి నీకు సన్నిహితుడు కాడా? మీ బావమరిదికి పార్ట్నర్ కాడా? ఎందుకు చనిపోయినారు? ఏ రకంగా చనిపోయినారు? ఇలా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర యువతని తప్పుదో పట్టడమే కాకుండా మత్తు పదార్థాలు అలవాటు విధంగా ఉసుగొల్పినటువంటి మీరు ఈ రాష్ట్రం బాగు గురించి మాట్లాడితే ప్రజలు జీర్ణించుకోలేరు. కేటీఆర్ గారు, మీరు మీకు ఈ ఈ సందర్భంగా మీ ద్వారా నేను వారికి హితో పలుకుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మీకు కానీ మీ భవిష్యత్తు కానీ నూకలు చెల్లిపోయినాయి. మీరు స్ట్రెచర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిస్థితి ఇవాళ స్ట్రెచ్చర్ మీద ఉంది, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు మీకు ఇచ్చినటువంటి స్ట్రెచర్ ఏంటంటే మిమ్మల్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టినారు. ఇంక ఏం మాట్లాడినా ప్రజలు వినే పరిస్థితి లేరు. ఈ రాష్ట్రంలో ప్రజలతో ఎన్నుకోబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, మీరు ఏడున్నర లక్షల కోట్లు మాకు అప్పించిపోయినా దాన్ని గాడిలో పెడుతూ ఒక్కొక్కటిగా అన్ని అంశాలని పూరిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ గారు అసెంబ్లీ లోపట కానీ బయట కానీ వ్యవహరిస్తున్న తీరు, అహంకార ధోరణి ప్రజలు ఇముడ్చుకోలేకపోతా ఉన్నారు. ఇంకా అహంకారం తగ్గలేదనే మాట కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చారు, స్వాగతిస్తా ఉన్నాం. మేము కానీ రేవంత్ రెడ్డి గాని కాంగ్రెస్ నాయకులు కానీ కోరుకునేది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని, ప్రతిపక్షం ఉండాలి ప్రజాస్వామ్యంలో అని కోరుకునే వ్యక్తులం మేము. ప్రతిపక్ష హోదా ఇస్తే మీరు ఫామ్ హౌస్ కి పరిమితమైనారు కాబట్టి సంతోషం ఇవ్వాలని వచ్చినారు. ఇక ముందు కూడా రండి, మీ అనుభవాన్ని పంచుకోండి. మీరు పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసినారు కదా, మీ అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా మేము కేసీఆర్ గారికి విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ నాయకులు అర్థం చేసుకోవాల్సింది, అసెంబ్లీ లోపల గోల చేసి గాయ చేసి మొగన్ని కొట్టి మొరకెత్తినట్టు నటిస్తే తెలంగాణ ప్రజలు విఘ్నులు, మీ మాటలకు లొంగే ప్రసక్తే లేదు. ఈ దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అత్యంత ప్రజాధనాన్ని దోపిడీ చేసిన కుటుంబంగా కేసీఆర్ కుటుంబం నామోదయ్యింది. ఇది ఎవ్వరూ కాదనలేరు. దేశ చరిత్రలో అత్యంత హీనంగా ప్రభుత్వ యొక్క సొమ్మును కొల్లగొట్టిన మీ కుటుంబం ఇంకా రాజకీయంగా ఈ తెలంగాణ ప్రజలు ఆదరిస్తారనుకుంటే అది అవివేకమే తప్ప భవిష్యత్తు లేదన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సార్, అది సెక్రటేరియట్ లోపల పెట్టిన కాంగ్రెస్ తల్లిని, అలాగే సెక్రటేరియట్ ముందు పెట్టిన
సార్, అది రైతు వేదికలు రైతు
నేను కేటీఆర్ కి సవాల్ విసురుతున్న, తెలంగాణ తల్లి గాని రాజీవ్ గాంధీ విగ్రహం గాని ముట్టుకొని చూడు, కాంగ్రెస్ కార్యకర్తలు బట్టలు ఊడదీసి కొడతారు.
రాహుల్ గాంధీ తల్లిని.
రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తి, భారత రత్న. మీ కుటుంబం ఈ దేశం కోసం ఏం చేసిందయ్యా? కేసీఆర్ చరిత్ర తెలియదా మాకు? కేసీఆర్ గత చరిత్ర తెలియదా? నీ ప్రస్తుత చరిత్ర తెలియదా? తెలంగాణ తల్లి, తెలంగాణ ప్రజలు ఆరాధించుకున్న తల్లిగా దైవం, ఆ దైవాన్ని ముట్టుకుంటే మసైపోతా తప్ప ఇంకేం ఉండదన్న మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సార్, గవర్నర్ స్పీచ్ లో రైతు వేదికలు మీ ప్రభుత్వం కట్టిందని చెప్పారు. కానీ కేసీఆర్ కదా సార్
రైతు వేదికలు కట్టి ఏం ఉద్ధరించినారు?
కట్టింది మీరని చెప్పారు.
రైతులు నడ్డి విరిస్తే నడ్డి విరిచిన మీరు రైతు వేదికలు కట్టి ఏం సాధించినారు? ఇలా నిజంగా రైతుకు న్యాయం జరుగుతుంది అంటే మా ప్రభుత్వంలోనే. మీరు పదేళ్లు విడతలు విడతలకు ఇచ్చినట్టు రైతు రుణమాఫీ ఎంత? కేటీఆర్ గారు సవాల్ విస్తున్నారు, రండి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, డిబేట్ పెట్టుకుందాం. మీరు ఇచ్చిన సొమ్మంతా కూడా ఇరవై ఎనిమిది వేల కోట్లు దాటలే, అది పదేళ్లలో. మేము తొమ్మిది మాసాల్లో ఇచ్చినటువంటి రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్లు ఇంకా ఇస్తామని మాట కూడా చెప్తా ఉన్నాం. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వడం కానీ, ఫ్రీ బస్సు కానీ, ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కానీ, ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, స్కిల్ యూనివర్సిటీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ చెప్పుకుంటూ పోతే రకరకాలుగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. పదిహేను ఏళ్ల తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్లకి పరీక్షలు నిర్వహించినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీది. నువ్వు పదేళ్ళు ఎందుకు నిర్వహించలేకపోయినావు? ఏ నిరుద్యోగిని ఆదుకున్నావు నువ్వు పదేళ్లలో? ఏ నిరుద్యోగ కుటుంబాన్ని ఆదుకున్నావు నువ్వు? మీ ఇంట్లో సఫలంగా ఉద్యోగాలు పెట్టుకున్నారు తప్ప ఏ నిరుద్యోగం గురించి ఆలోచించిన మీరు ఇవాళ ఉద్యోగం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటాయి.
సార్, సీఎం జిల్లాల మీటింగ్ ఎప్పుడు ఉండబోతుంది?
త్వరలో సీఎం గారు జిల్లాల వారీగా శాసనసభ్యులు కలిసి వారి వారి నియోజకవర్గాల్లో జరగాల్సిన అభివృద్ధి గురించి కానీ సంక్షేమ పథకాల గురించి కానీ సమీక్ష చేస్తారు. Thank you. రాజకీయ దిగజారుతనానికి నిదర్శనంగా చెప్పక తప్పదు. వాస్తవాలకు వెళ్తే మరి గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పినటువంటి పలు అంశాలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద ప్రజానికం కోసం జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు. ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోయినారా మీరు పదేళ్లలో? బీదవాడికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. ఇలా అడిగిన ప్రతి గరీబోడికి మేము రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలే మీరు పదేళ్లలో. ఇలా పేదలు అర్హులైన వారికి ప్రతి వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నటువంటి వైనం. ఇవన్నీ కూడా మీ కడుపు మంటతో అసెంబ్లీ బయటకు వచ్చి మాట్లాడినట్టు తీరు మేము గర్హిస్తా ఉన్నాం. దేశ చరిత్రలో చరిత్రాత్మక నిర్ణయాలు, కుల సర్వే కానీ ఎస్సీ కేటగరేషన్ కానీ, పదేళ్ళలో మీరు బీసీలకు ఏం వెలుగబెట్టారు? ఒక్క డిపార్ట్మెంట్కి ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోయినారా? కుటుంబ సకల కుటుంబ సర్వే చేసి మీకు నిజంగా ఆనాడు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు దాన్ని టేబుల్ చేయలేకపోయినారు? పోనీ చేయలేదు, సర్వేలో పాల్గొనలేదు మీరు. రెండవసారి అవకాశం ఇస్తే కూడా పాల్గొనని మీరు కుల సర్వే గురించి మాట్లాడే హక్కు ఎక్కడిదని అడుగుతా ఉన్నాను. చరిత్రాత్మకంగా చాలా సూక్ష్మకంగా ఈ దేశ చరిత్రలో ఎక్కడ జరగని విధంగా ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి ఆశయాన్ని పూరిస్తూ రేవంత్ రెడ్డి గారు కుల సర్వేకు శ్రీకారం చుట్టినారు. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి చెందింది. మీకు చేతకాలే, మీరు చేయలేకపోయినారు, మీరు అభివృద్ధి చేయలేకపోయినారు, సంక్షేమం ఇవ్వలేకపోయినారు. ఇవాళ మీరు మాట్లాడుతా ఉన్నారు, అవినీతి గురించి మాట్లాడుతా ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు తెలియదా? కాళేశ్వరం గాని మేడిగడ్డ గాని మీకు లక్షల కోట్లు దోసిపెట్టిందన్న విషయం ప్రజలకి తెలుసు. ఈనాడు మీరు అంటగాగుతున్న బీజేపీ నాయకులు నడ్డా గారు ఆనాడు రాష్ట్రానికి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎం లాగా మారిందని అన్న మాటలు మీరు మర్చిపోయినారా? ఇవాళ లోపాయికార ఒప్పందంలోకి వచ్చినారు. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేసినారు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసినారు. లోపాయికారు చీకటి సంసారం చేస్తా ఉన్నారు మీరు. ఇవాళ మీరు అవినీతి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటది. ఈ రాష్ట్ర సంపదని కేసీఆర్ కుటుంబం ఏ రకంగా కుల్లగొట్టిందో ప్రజలు తెలుసుకునే మీకు ఇంటికి పంపినారు. మీ కర్రీ కర్రీ వాత పెట్టినా కేటీఆర్ గారికి మాత్రం ఎక్కడ అహంకారం తగ్గినట్టు కనబట్లే. అదే అహంకార ధోరణితో వ్యవహరిస్తా ఉన్నారు. అహంకారం నిండింది కాబట్టే గవర్నర్ని విమర్శిస్తా ఉన్నారు, గవర్నర్ వ్యవస్థను కించపరుస్తా ఉన్నారు. అహంకారం నిండుగా ఉంది కాబట్టే స్థాయిల గురించి మాట్లాడుతా ఉన్నారు. స్థాయి అనేది ప్రజలు ఎన్నుకొని ఇచ్చినటువంటి అంశం. స్టేచర్ అనేది నీకు ఏం స్టేచర్ ఉంది, ఏం స్థాయి ఉంది నీకు? ఈ రాష్ట్రాన్ని మందులో దిగబెట్టినటువంటి ఘనత మీ పదేళ్ల పాలన. మత్తు పదార్థాలకి లోను చేసినటువంటి ఘనత, యువతని ఆ తప్పుదోవ పట్టించిన ఘనత నీ ప్రభుత్వానికి. ఇలా దుబాయ్ దుబాయ్లో చనిపోయినటువంటి వ్యక్తి నీకు సన్నిహితుడు కాడా? మీ బావమరిదికి పార్ట్నర్ కాడా? ఎందుకు చనిపోయినారు? ఏ రకంగా చనిపోయినారు? ఇలా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర యువతని తప్పుదో పట్టడమే కాకుండా మత్తు పదార్థాలు అలవాటు విధంగా ఉసుగొల్పినటువంటి మీరు ఈ రాష్ట్రం బాగు గురించి మాట్లాడితే ప్రజలు జీర్ణించుకోలేరు. కేటీఆర్ గారు, మీరు మీకు ఈ ఈ సందర్భంగా మీ ద్వారా నేను వారికి హితో పలుకుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మీకు కానీ మీ భవిష్యత్తు కానీ నూకలు చెల్లిపోయినాయి. మీరు స్ట్రెచర్ల గురించి మాట్లాడుతా ఉన్నారు. మీ పరిస్థితి ఇవాళ స్ట్రెచ్చర్ మీద ఉంది, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు మీకు ఇచ్చినటువంటి స్ట్రెచర్ ఏంటంటే మిమ్మల్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టినారు. ఇంక ఏం మాట్లాడినా ప్రజలు వినే పరిస్థితి లేరు. ఈ రాష్ట్రంలో ప్రజలతో ఎన్నుకోబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, మీరు ఏడున్నర లక్షల కోట్లు మాకు అప్పించిపోయినా దాన్ని గాడిలో పెడుతూ ఒక్కొక్కటిగా అన్ని అంశాలని పూరిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ గారు అసెంబ్లీ లోపట కానీ బయట కానీ వ్యవహరిస్తున్న తీరు, అహంకార ధోరణి ప్రజలు ఇముడ్చుకోలేకపోతా ఉన్నారు. ఇంకా అహంకారం తగ్గలేదనే మాట కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా చాలా రోజుల తర్వాత కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చారు, స్వాగతిస్తా ఉన్నాం. మేము గాని రేవంత్ రెడ్డి గాని కాంగ్రెస్ నాయకులు గాని కోరుకునేది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని.
ప్రతిపక్షం ఉండాలి ప్రజాస్వామ్యంలో కోరుకున్న వ్యక్తులం మేము. ప్రతిపక్ష హోదా ఇస్తే మీరు ఫామ్ హౌస్ కు పరిమితమైనారు కాబట్టి సంతోషం ఇవ్వాలని వచ్చినారు. ఇక ముందు కూడా రండి, మీ అనుభవాన్ని పంచుకోండి. మీరు పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసినారు కదా, మీ అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా మేము కేసీఆర్ గారికి విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ నాయకులు అర్థం చేసుకోవాల్సింది, అసెంబ్లీ లోపల గోల చేసి గాయ చేసి మొగన్ని కొట్టి మొరకెత్తినట్టు నటిస్తే తెలంగాణ ప్రజలు విఘ్నులు, మీ మాటలకు లొంగే ప్రసక్తే లేదు. ఈ దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అత్యంత ప్రజాధనాన్ని దోపిడీ చేసిన కుటుంబంగా కేసీఆర్ కుటుంబం నామోదయ్యింది. ఇది ఎవ్వరూ కాదనలేరు. దేశ చరిత్రలో అత్యంత హీనంగా ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టిన మీ కుటుంబం ఇంకా రాజకీయంగా ఈ తెలంగాణ ప్రజలు ఆదరిస్తారనుకుంటే అది అవివేకమే తప్ప భవిష్యత్తు లేదన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సరే, రైతు వేదికలో రైతు
సార్, అలాగే సెక్రటేరియట్ లోపల పెట్టిన కాంగ్రెస్ తల్లిని, అలాగే సెక్రటేరియట్ ముందు పెట్టిన రాహుల్ గాంధీ తల్లిని.
నేను కేటీఆర్ కి సవాల్ విసురుతున్న, తెలంగాణ తల్లి గాని రాజీవ్ గాంధీ విగ్రహం గాని ముట్టుకొని చూడు, కాంగ్రెస్ కార్యకర్తలు బట్టలు ఊడదీసి కొడతారు. రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తి, భారత రత్న. మీ కుటుంబం ఈ దేశం కోసం ఏం చేసిందయ్యా? కేసీఆర్ చరిత్ర తెలియదా మాకు? కేసీఆర్ గత చరిత్ర తెలియదా? నీ ప్రస్తుత చరిత్ర తెలియదా? తెలంగాణ తల్లి, తెలంగాణ ప్రజలు ఆరాధించుకున్న తల్లిగా దైవం, ఆ దైవాన్ని ముట్టుకుంటే మసైపోతా తప్ప ఇంకేం ఉండదన్న మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సార్, గవర్నర్ స్పీచ్ లో రైతు వేదికలు మీ ప్రభుత్వం కట్టిందని చెప్పారు. కేసీఆర్ కదా
రైతు వేదికలు కట్టి ఏం ఉద్ధరించినారు?
కట్టింది మీరే.
రైతులు నడ్డి విరిస్తే నడ్డి విరిచిన మీరు రైతు వేదికలు కట్టి ఏం సాధించినారు? ఇలా నిజంగా రైతుకు న్యాయం జరుగుతుంది అంటే మా ప్రభుత్వంలోనే. మీరు పదేళ్లు విడతలు విడతలకు ఇచ్చినట్టు రైతు రుణమాఫీ ఎంత? కేటీఆర్ గారు సవాల్ విస్తున్నారు, రండి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, డిబేట్ పెట్టుకుందాం. మీరు ఇచ్చిన సొమ్మంతా కూడా ఇరవై ఎనిమిది వేల కోట్లు దాటలే, అది పదేళ్లలో. మేము తొమ్మిది మాసాల్లో ఇచ్చినటువంటి రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్లు, ఇంకా ఇస్తామని మాట కూడా చెప్తా ఉన్నాం. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వడం కానీ, ఫ్రీ బస్సు కానీ, ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కానీ, ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, స్కిల్ యూనివర్సిటీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ చెప్పుకుంటూ పోతే రకరకాలుగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. పదిహేను ఏళ్ల తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్లకి పరీక్షలు నిర్వహించినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీది. నువ్వు పదేళ్ళు ఎందుకు నిర్వహించలేకపోయినావు? ఏ నిరుద్యోగిని ఆదుకున్నావు నువ్వు పదేళ్లలో? ఏ నిరుద్యోగ కుటుంబాన్ని ఆదుకున్నావు నువ్వు? మీ ఇంట్లో సఫలంగా ఉద్యోగాలు పెట్టుకున్నారు తప్ప ఏ నిరుద్యోగం గురించి ఆలోచిస్తుంది మీరు ఇవాళ ఉద్యోగం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటాయి.
సార్, సీఎం జిల్లాల మీటింగ్ ఎప్పుడు ఉండబోతుంది?
త్వరలో సీఎం గారు జిల్లాల వారీగా శాసనసభ్యులు కలిసి వారి వారి నియోజకవర్గాల్లో జరగాల్సిన అభివృద్ధి గురించి కానీ సంక్షేమ పథకాల గురించి కానీ సమీక్ష చేస్తారు. Thank you.
రాజకీయ దిగజారుతనానికి నిదర్శనంగా చెప్పక తప్పదు. వాస్తవాలకు వెళ్తే మరి గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పినటువంటి పలు అంశాలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద ప్రజానికం కోసం జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు. ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోయినారా మీరు పదేళ్లలో? బీదవాడికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. ఇలా అడిగిన ప్రతి గరీబోడికి మేము రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలే మీరు పదేళ్లలో. ఇలా పేదలు అర్హులైన వారికి ప్రతి వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నటువంటి వైనం. ఇవన్నీ కూడా మీ కడుపు మంటతో అసెంబ్లీ బయటకు వచ్చి మాట్లాడినట్టు తీరు మేము గర్హిస్తా ఉన్నాం. దేశ చరిత్రలో చరిత్రాత్మక నిర్ణయాలు, కుల సర్వే కానీ ఎస్సీ కేటగరేషన్ కానీ, పదేళ్ళలో మీరు బీసీలకు ఏం వెలుగబెట్టారు? ఒక్క డిపార్ట్మెంట్కి ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోయినారా? కుటుంబ సకల కుటుంబ సర్వే చేసి మీకు నిజంగా ఆనాడు చిత్తశుద్ధి ఉండుంటే ఎందుకు దాన్ని టేబుల్ చేయలేకపోయినారు? పోనీ చేయలేదు, సర్వేలో పాల్గొనలేదు మీరు. రెండవసారి అవకాశం ఇస్తే కూడా పాల్గొని మీరు కుల సర్వే గురించి మాట్లాడే హక్కు ఎక్కడిదని అడుగుతా ఉన్నాను. చరిత్రాత్మకంగా చాలా సూక్ష్మకంగా ఈ దేశ చరిత్రలో ఎక్కడ జరగని విధంగా ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి ఆశయాన్ని పూరిస్తూ రేవంత్ రెడ్డి గారు కుల సర్వేకు శ్రీకారం చుట్టినారు. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి చెందింది. మీకు చేతకాలే, మీరు చేయలేకపోయినారు, మీరు అభివృద్ధి చేయలేకపోయినారు, సంక్షేమం ఇవ్వలేకపోయినారు. ఇవాళ మీరు మాట్లాడుతా ఉన్నారు, అవినీతి గురించి మాట్లాడుతా ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు తెలియదా కాళేశ్వరం గాని మేడిగడ్డ గాని మీకు లక్షల కోట్లు దోచిపెట్టిందన్న విషయం ప్రజలకి తెలుసు. ఈనాడు మీరు అంటగాగుతున్న బీజేపీ నాయకులు నడ్డా గారు ఆనాడు రాష్ట్రానికి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎం లాగా మారిందని అన్న మాటలు మీరు మర్చిపోయినారా?